గడిచిన కొన్ని రోజుల క్రితం కలకత్తాలో ఒక డాక్టర్ పైన అమానుషమైన చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాము. ముందుగా ఆర్డీఓకి మరియు జిల్లా కలెక్టర్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. స్వతంత్రం వచ్చే 78 సంవత్సరాలు అయినప్పటికీ భారతదేశంలో ఆడవారికి రక్షణ లేకుండా పోతుంది. ఇలాంటి వారిపై కఠిన శిక్షలు అమలు చేయాలి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు, ఆ కఠినమైన శిక్షను తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నది. ఆ కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా మా న్యాయవాదుల నుంచి డిమాండ్ చేస్తున్నామని పేర్కొన్నారు.
ఇప్పటికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలైనా కూడా మహిళలకు రక్షణ లేకుండా పోతుంది. ఆ రోజు అర్ధరాత్రి ఆడమనిషి ఒంటరిగా తిరిగిన రోజే నిజమైన స్వతంత్రం అన్నారు. కానీ ఈరోజు 78 సంవత్సరాలైనా కూడా ఈ రోజుకి ఆడమనిషికి రక్షణ లేకుండా పోతుంది. ఆడవాళ్ళని రక్షించడానికి కొత్త కొత్త చట్టాలు తేవాలని మేము కోరుకుంటున్నాము. ఈరోజు దానికి నిరసనగా, కలకత్తా సంఘటన నిరసనగా మేము కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి మెమరాండం ఇస్తున్నాము. కాబట్టి భవిష్యత్తులో మన గవర్నమెంట్ వారు మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలని కొత్త చట్టాలను తీసుకొచ్చి రక్షించవలసిందిగా కోరుతున్నాము.
న్యాయవాదులందరూ కలిసి ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. కలకత్తాలో ఒక మహిళా డాక్టర్ పైన జరిగిన అమానుష చర్యకు వ్యతిరేకంగా మేమందరం ఈ రోజున దాన్ని నిరసిస్తూ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీని నిర్వహించిన పిదప కలెక్టర్ గారి దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గరకు వెళ్ళి వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. ఈ మహిళలపై జరుగుతున్న ఈ అత్యాచారాలను ఖండించాలి. అలాగే మహిళల రక్షణకు కొత్త కొత్త చట్టాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.